అందరికీ నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన నా మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ మీ ఇవాళ నేను ఈ మీడియా సమావేశం ఎందుకు ఏర్పాటు చేశానంటే, ఈరోజు భారతీయ జనతా పార్టీకి నేను నా సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను. సో మీ మీడియా ముఖంగా ఇక్కడున్న ప్రతి నియోజకవర్గంలో ఉన్న ప్రతి కార్యకర్తకు, మా నాన్న అభిమానులందరికీ తెలియజేయాలని చెప్పేసి ఏర్పాటు చేశాను. త్వరలో అనగా సోమవారం ఇరవై ఐదో తారీఖు, ఆగస్ట్ ఇరవై ఐదో తారీఖు బీఆర్ఎస్ భవన్లో కేసీఆర్ గారి ఆశీర్వాదంతో, కేటీఆర్ గారి సమక్షంలో, మన జిల్లా అధ్యక్షుడు జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను టీఆర్ఎస్లో చేరుతున్నాను, బీఆర్ఎస్లో.
అంటే మీరు ఇష్టపూర్వకంగా వెళ్తున్నారా పార్టీ పరంగా, లేక ఎవరైనా భయప్రాంతం గురి చేయడం?
నన్ను భయభ్రాంతులకు గురి చేసే అంత అది ఎవరికి లేదనుకుంటా. నేను ఆలూరు గంగన్న బిడ్డను. ఇష్టపూర్వకంగా ఇప్పుడున్న సమస్యలను చూసిన తర్వాత నేను రైతు బిడ్డను కాబట్టి, ఒక రైతు బిడ్డగా ఇక్కడ రైతులు అనుభవిస్తున్న బాధలు ఇవన్నీ చూసినాక ఇవన్నిటికీ పరిష్కారం చెందాలి, పరిష్కారం రావాలి అంటే అది కేవలం బీఆర్ఎస్ పార్టీ వల్ల అవుతుంది అనే నమ్మకంతోనే నేను మళ్ళీ తిరిగి పార్టీలోకి వస్తున్నాను.
బీజేపీ తోటి రైతులకు ఎటువంటి న్యాయం జరుగుతుంది?
జరగట్లేదు, జరుగుతుందని అనుకున్నాను. ఈ యూరియాది ఇప్పుడు నిన్న మొన్న జరిగిన సంఘటనే చూస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం రాలేదని వీళ్ళు చెప్తున్నారు, వాళ్ళేమో మేము ఇచ్చేసామంటున్నారు. కేంద్రము రాష్ట్ర ప్రభుత్వాల మధ్యన రైతులు నలిగిపోతున్నారు అనేది నా ఒపీనియన్.
పార్టీ నుండి సాధారణంగా మీరు బీఆర్ఎస్ చేయడానికి పార్టీలో మీకు సముచిత స్థానం లేకపోవడం లేక పార్టీ విభేదాలు?
ఎటువంటి విభేదాలు లేవండి. నాకు బీజేపీ పార్టీ స్టేట్ కౌన్సిల్ మెంబర్గా నన్ను గౌరవించింది. నాకు ఎటువంటి విభేదాలు లేవు. ఓన్లీ థింగ్ is నేను ప్రజల పక్షాన పోరాడాలి అనుకున్నా. నేను ఆలూరు గంగన్న బిడ్డగా మాకు మా నాన్న నేర్పింది ఏంటంటే నోరెత్తలేని వాళ్ళ కోసం మనం నోరు విప్పాలి అనేది. సో వాళ్ళ ప్రజల పక్షాన పోరాడాలి అంటే ఇక మనకు తెలిసింది ఒకటే ఏంటంటే ఉద్యమం చేయాలంటే బీఆర్ఎస్ పార్టీ. మా నాన్న అప్పుడు ఉద్యమం చేసి పదేండ్లు ఉద్యమము ఆ లో ఉండి అన్ని చేసిన తర్వాత ఆ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అది మేము కల్లారా చూసినాం. మళ్ళీ ఇప్పుడు రాష్ట్రం నలిగిపోతుంది, మళ్ళీ ఒక ఉద్యమం రావాలి అనే ఒక థాట్ నాకు వచ్చింది. అప్పుడు ఉద్యమం చేయాలి అంటే బీఆర్ఎస్ పార్టీ తప్ప కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కార్యకర్తలందరూ ఉద్యమం చేయాలంటే ముందుకు వస్తారు. సో మళ్ళీ ఉద్యమం చేయాలంటే బీఆర్ఎస్ పార్టీయే కరెక్ట్ అని నా ఒపీనియన్. అందుకోసమే అగైన్ I'm coming back.
రైతుల పక్షాన పోరాడాలంటే ఇప్పుడు బీజేపీతో సాధ్యపడదు?
సాధ్యపడట్లేదు, సాధ్యపడట్లేదని నా అభిప్రాయం.
అంతిమంగా ఈ బీఆర్ఎస్ చేరడానికి ప్రధాన కారణం
ప్రధాన కారణము రైతులకి, మహిళలకి, వృద్ధులకి అందరికీ న్యాయం జరగాలంటే బీఆర్ఎస్ పార్టీ వల్లనే అనేది నాకు అనిపించింది. అందుకోసమే చేరుతున్నాను.
ఇప్పుడున్న ఎమ్మెల్యే తోటి ఏమైనా?
ఎటువంటి విభేదాలు లేవు నాకు, ఎటువంటి విభేదాలు లేవు. నేను అందరితో బాగుంటాను కాబట్టి నాకు ఎటువంటి విభేదాలు లేవు. అందరూ నన్ను చక్కగా ఆడబిడ్డగా గౌరవించారు. నాకు ఎవ్వరితోని ఎటువంటి విభేదాలు లేవు. రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము ప్రజలకు జరగాల్సిన న్యాయంని వాళ్ళు వాళ్ళు వాళ్ళకి జరుగుతలేదు కాబట్టి నేను పోరాడదలుచుకున్న ప్రజల పక్షాన, అంతే తప్ప నాకు ఎవరితోని ఎటువంటివి లేవండి.
రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని పా- పార్టీ నుంచి ఏదైనా ఆశించి
ఏమి ఆశించట్లేదు. మాకు ఎప్పుడైనా మా నాన్న నలభై ఏళ్ళ రాజకీయం మీకు లోకల్ గా ఉండుంటే తెలుసుంటది. మాకు పదవులు అవసరం లేదు, మాకు గౌరవం ఉండాలి. ఎందుకంటే ప్రజల పక్షాన కొట్లాడితే ఆటోమేటిక్ గా గౌరవిస్తారు. ఆ గౌరవం ఉంటే చాలు, పదవులు అనేది మాకు అంత ముఖ్యం కాదు.
తొలి జిల్లా అధ్యక్షుడిగా పనిచేసిన మీ నాన్న ఇదే బీఆర్ఎస్ పార్టీ మీ నాన్న గుర్తించలేదు. మళ్ళీ మీ నాన్న అడుగుజాడల్లో మీరు పోతున్నారు. మరి మీకు పార్టీ గుర్తించారు, మీకు అంత
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. గుర్తించలేదు అంటే అప్పుడున్న సమీకరణలు వేరు. నాకు కేసీఆర్ గారు మీద అత్యంత గౌరవము. సమీకరణల వల్ల కొన్ని చేంజ్ అవుతూ ఉంటాయి. మా నాన్నగారి గుర్తింపు రాలేదని నేను అనుకోలేదు. గుర్తించకపోతే రెండు సార్లు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ చేయడం అనేది ఈజీ కాదు. చేశారు, కానీ అప్పుడున్న సమీకరణ వల్ల నాన్న ఆ డెసిషన్ తీసుకున్నారు. ఇప్పుడు ఆలూరు గంగన్న బిడ్డగా నేను ఒక వెల్ ఎడ్యుకేటెడ్ విమెన్ గా ప్రజల పక్షాన పోరాడుతాను అని చెప్పేసి పార్టీ నాకు ఏది ఇచ్చినా I will do it.
రెండు సార్లు టీడీపీ ప్రభుత్వంలో మీ నాన్నగారికి బాల్కొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యే స్థానం. దాని తర్వాత విలీనంలో తెలంగాణ ఆంధ్ర విలీనంలో దాడి ఈ బీఆర్ఎస్ పార్టీ జెండాను మోసింది. అంచెలంచెలుగా జిల్లానే రాష్ట్రానికి గుర్తించింది. మరి అప్పుడు ఇదే కేసీఆర్ జెండాను మోసిన నాయకుడు ఎందుకు పదవి లేదు? మరి మీకు ఇప్పుడు మీ పేరులో రాష్ట్ర కార్యవర్గ సభ్యత్వం ఉండంగా మరి మళ్ళీ మీరు బీఆర్ఎస్ ఎందుకు వస్తున్నారు?
చెప్తున్నాను కదా, ప్రభుత్వాల మీద అసంతృప్తి, వ్యక్తుల మీద అసంతృప్తి కాదండి, ప్రభుత్వాల మీద అసంతృప్తి. అటు రా కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం రెండు ఏవి కూడా న్యాయం జరగట్లేదు ప్రజలకి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, సరే కేసీఆర్ గారి ప్రభుత్వంలో మేము చూసినప్పుడు రైతు బంధు ఉండే, ఇప్పుడు రైతు బంధు రామ్ రామ్ అయిపోయింది. అదేమంటారు, మా వృద్ధులకు కానీ మహిళలకు కానీ అన్ని ఉండి ఇప్పుడు అన్ని కరెంటు కోతలు, నీళ్ల కోతలు, యూరియాదైతే అసలు చెప్పలేము. రైతులు ఎవ్వరు, నాకు ఇప్పుడు ఉన్నదంతా బలం రైతులేనండి. నేను రైతు బిడ్డగా నేను పొద్దున ఆలూరుకు వస్తే ఆరు గంటల నుంచి మా వాళ్ళు వచ్చి వాళ్ళ బాధలు చెప్తుంటారు. అరే అమ్మ, కేసీఆర్ ఉన్నప్పుడు ఇంత మంచిగా ఉండేరా, ఇప్పుడు కరెంటు చక్కగా ఉండదు, నీళ్లు లేవు, యూరియా బస్తాల కొరత ఉంది. ఇవన్నీ చెప్పినప్పుడు వాళ్ళు ప్రభుత్వం మీదనే చెప్తున్నారు తప్ప వ్యక్తి మీద చెప్పట్లేదు. సో ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తూ నేను వెళ్తున్నా.
నిన్న ఆలూరు మండలం మీద ఆలూరు మండలంలో జిల్లా వ్యవసాయ అధికారి ఆయన వచ్చి గోవింద్ ఆయన వచ్చి ఏమంటున్నారు, ఆరుమూరు మండలంలో ఎలాంటి యూరియా కొరత లేదు, నేనే ఇచ్చిన పేపర్ స్టేట్మెంట్. మరి మీరు ఏమైనా వ్యవసాయ అధికారుల వద్ద కానీ లేకుంటే మీ మండలం నుంచి పోయి ఏమైనా ధర్నా చేసేది యూరియా కొరత లేదంటున్నారు, మీరేమో రైతులు కొరత ఉందంటున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తామండి.
మరి అధికారులకు రైతులకు ఎందుకు కొనుక్కొస్తారు?
వాళ్ళు చెప్తున్నారండి. ఇప్పుడు రైతన్నలు అయితే అబద్ధం చెప్పరు కదా.
జెండా గోవింద్ అనే వ్యక్తి నిన్న జిల్లా వ్యవసాయ అధికారి ఏమో హరికృష్ణ మీ అందరూ కలిసి మొత్తం ఈ ఆరుమూరు మండలం ఎన్ని అన్ని గోదాంలో పెట్టినారు, ఎక్కడ కూడా యూరియా కొరత లేదు. ఫోటోతో సహా పేపర్ ప్రకటించి మీరు ఇవాళ అదే రైతుల పక్షాన యూరియా కోసం కొట్లాడుతుంటే వాళ్ళే ఉండాలంటున్నారు. మరి మీరు లేదా ఎక్కడ ఇక్కడ
నా చుట్టూ ఉన్నదంతా రైతన్నలే, మీరు అడగండి వాళ్ళని చెప్తారు.
సో మీరు ఎప్పుడు ఆ కార్యక్రమం ఎప్పుడు పెడతారు? అయిపోయినాక కొత్త పెడతారా?
హండ్రెడ్ పర్సెంట్ త్వరలో. ఓకేనా?
ఇప్పుడు అక్క మరి ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్?
సోమవారం, సోమవారం ఆగస్టు ఇరవై ఐదులో
ఎంతమంది నా ఎంతమంది కార్యకర్తలు ఎంతమంది అంటారు సుమారుగా?
మీతో పాటు మీ కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు బీఆర్ఎస్ లోకి జాయిన్.
నాతో పాటు పనిచేసిన కార్యకర్తలు అందరూ వస్తున్నారు. ఇంకా రెండు రోజులు టైం ఉంది కాబట్టి సో సుమారుగా అందరు నాతో పాటు వస్తున్నారు.
జన సమీకరణ జన సమీకరణ కోసం ఇప్పుడు వచ్చి వాళ్ళ నుంచి చేసి ఆరు సుమారు వంద వంద వాహనాల వల్ల తెలంగాణ
నూరు నూట యాభై వాహనాలలో ఇక్కడ నుంచి పెద్ద ఎత్తున తరలి వెళ్ళి బీఆర్ఎస్ భవన్ లో కేటీఆర్ గారి సమక్షంలో, మా సమక్షంలో, కేసీఆర్ గారు కేటీఆర్ గారి సమక్షంలో తెలంగాణ భవన్ లో.
కేటీఆర్ మేము అనుకోవచ్చా ఏమన్నా జిల్లా పరిషత్ చైర్మన్ గా మళ్ళీ మహిళ అట్లా మీరేమన్నా ఆలోచన
అట్లాంటి ఎటువంటి ఆలోచన లేదండి, అటువంటి ఎటువంటి ఆలోచన లేదు. ఆ ట్వంటీ ఫిఫ్త్ రోజు పెద్ద ఎత్తున తరలి రావాలనేది సామాన్య కార్యకర్తగానే వచ్చాను రైతుల పక్షాన,
సామాన్య కార్యకర్తనే వచ్చింది. మీరు రైతుల పక్షాన పోరాటం, రైతులు జరుగుతున్నటువంటి ఏదైతే ప్రభుత్వం నుంచి ఎలక్షన్ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎదురుగా పోరాటం.
అంతే.
అంతిమంగా ఈ బీఆర్ఎస్ లో చేరడానికి ప్రధాన కారణం అంటే ఏంటి?
ప్రధాన కారణము రైతులకి, మహిళలకి, వృద్ధులకి అందరికీ న్యాయం జరగాలని అనేది నాకు అనిపించింది, అందుకోసమే చేరుతున్నాను.
ఇప్పుడున్న ఎమ్మెల్యే తోటి ఏమైనా ఉన్నాయా విభేదాలు ఏమైనా?
ఎటువంటి విభేదాలు లేవు, నాకు ఎటువంటి విభేదాలు లేవు. నేను అందరితో బాగుంటాను కాబట్టి నాకు ఎటువంటి విభేదాలు లేవు. అందరూ నన్ను చక్కగా ఆడబిడ్డగా గౌరవించారు. నాకు ఎవ్వరితోని ఎటువంటి విభేదాలు లేవు. రైతులు ఎవ్వరు, నాకు ఇప్పుడు ఉన్నదంతా బలం రైతులేనండి. నేను రైతు బిడ్డగా నేను పొద్దున ఆలూరుకు వస్తే ఆరు గంటల నుంచి మా వాళ్ళు వచ్చి వాళ్ళ బాధలు చెప్తుంటారు. అరే అమ్మ, కేసీఆర్ ఉన్నప్పుడు ఇంత మంచిగా ఉండరా, ఇప్పుడు కరెంటు చక్కగా ఉండదు, నీళ్లు లేవు.
నుంచి ఆశించి వెళ్ళిపోతున్నారు మీ నుంచి.
ఏమి ఆశించట్లేదు. మాకు ఎప్పుడైనా మా నాన్న నలభై ఏళ్ళ రాజకీయం మీకు లోకల్గా ఉండుంటే ఆటోమేటిక్గా గౌరవిస్తారు. ఆ గౌరవం ఉంటే చాలు, పదవులు అనేది మాకు అంత ముఖ్యం కాదు.